హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ నందు ఏసీ మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి. ఈరోజు డేట్ అయితే జూన్ 14, 2024. ఈరోజు శుక్రవారం. శుక్రవారం 5 రోజుల మార్కెట్లో శుక్రవారం అనేది లాస్ట్ రోజు. తర్వాత 3 రోజులు వరుసగా సెలవండి. శనివారం, ఆదివారం సాధారణ సెలవులు. సోమవారం బక్రీద్ పండుగ సందర్భంగా మార్కెట్ యార్డ్కి అయితే సెలవు ప్రకటించడం జరిగింది. తర్వాత మంగళవారం నుంచి యథావిధిగా వ్యాపార లావాదేవీలు జరుగుతాయని చెప్పేసి మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఈరోజు సరుకులకు చూసుకుంటే శుక్రవారం కాబట్టి పెద్దగా హడావుడిగా ఏసీ సరుకులు అయితే పెట్టలేదండి. బయట ఊర్ల నుంచి కూడా 10,000 దాకా రావడం జరిగింది. ఈ కొంత స్టాకులు కొద్ది గొప్ప మాత్రం వచ్చినాయి. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. చూసే ముందు లైక్ చేయటం మర్చిపోతున్నాను రైతు సోదరులు. మీరు వీడియో చూసేటప్పుడే లైక్ చేయటం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరిద్ది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నెక్స్ట్ వీడియో రకాలు మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీకు ఎంతో ఉపయోగపడుతుంది. మార్కెట్ ధరలు అయితే ముందు తేజ కనుక చూసుకుంటే మీడియం క్వాలిటీలు 14,000 కాడి నుంచి 15,000 దాకా జరిగితే, మీడియం బెస్ట్లు అయితే 15 నుంచి 16, 16,500, 16,500 నుంచి 18,500, 19,000 బెస్ట్లు, 19 నుంచి 19,500 డీలక్స్ జరిగితే, ఎక్కడన్నా ఒకటి అర ఫిబ్రవరిలో మార్చిలో పెట్టిన సూపర్ క్వాలిటీ తేజ 1-2 చోట్ల మాత్రమే జరుగుతుందండి. సూపర్గా ఉంటే కనుక ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అంటాం, అది ఉంటే 20,000 అండి. మామూలుగా అయితే 19 నుంచి 19,000 అనుకోవాలా తేజ. ఇంకా 334 సూపర్ 10 విషయానికి వస్తే మీడియం క్వాలిటీలు వచ్చేసి 12,000, 13, మీడియం బెస్ట్లు అయితే 13 నుంచి 15, బెస్ట్లు అయితే 15 నుంచి 16, డీలక్స్లు అయితే 16 నుంచి 17, 34లు అయితే సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే 17,000 పైన అండి. ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. అటు మీడియం చూసుకుంటే 12 కాడి నుంచి 13 మీడియం రకాలైతే 13 నుంచి 14, 14,500, 14,500 మీడియం బెస్ట్లు, 14,500 కాడి నుంచి 15,000, 15,500 బెస్ట్లు, 16,000 డీలక్స్లు అండి. సూపర్ అయితే ఏదన్నా గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి బాగుండే బ్రహ్మాండంగా ఉన్నాయి అంటే క్వాలిటీ మీద డీలక్స్ మీద సూపర్ క్వాలిటీ అయితే 100-200 తేడా అయితే అనేది సహజంగా జరుగుతుంటుంది, గమనించండి రైతు సోదరులు. తర్వాత రకాలు వచ్చేసి రోమి 26 విషయానికి వస్తే మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో. కాకపోతే క్వాలిటీలు అనేవి పెడతలేదు. అటు లోయెస్ట్ అయితే మనకి 13, 14 నుంచి జరిగితే, హైయెస్ట్ చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ 18,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా షార్క్ కూడా డిమాండ్గానే ఉంది. సన్న కత్తి అయితే మీడియం క్వాలిటీలు 12,000 కాంచి మొదలైతే మీడియం 12 నుంచి 13, 13,800 మీడియం, 13,800 కాంచి 15,000 దాకా మీడియం బెస్ట్లు, 15 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 16,500, 17,000 డీలక్స్.
షార్కు. ఆర్మూర్ అయితే ఆర్మూర్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 11 కానించి 12,000 దాకా మీడియం జరిగితే 12 నుంచి 13 మీడియం బెస్ట్లు, 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500, 15,000 డీలక్స్లు అండి. తర్వాత రకాలు ఈ నాందారి సీడ్ రకాలు క్లాసిక్, సంగం, 264 కృష్ణ ఇవన్నీ కూడా 279, 265 ఇవన్నీ కూడా 11,000 కానించి 15,000. ఏసీ మిర్చి రకాలు ఎక్కువగా మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి, అయ్యే ఉంటున్నాయండి. 11 నుంచి 13 దాకా జరుగుతున్నాయి. ఏదైనా ఉంటే 14 బెస్ట్లు. క్వాలిటీలో ఏదైనా 15,000 దాకా అనేది ఈ సీడ్ రకాలకు సంబంధించి జరుగుతున్నాయి. తర్వాత 273 కుబేరా అండి. మీడియం క్వాలిటీలు వచ్చేసి 12,000 కానించి 13 మీడియం జరిగితే 13 నుంచి 14 మీడియం బెస్ట్లు, 14 నుంచి 14,500 15,000 బెస్ట్లు, 15 నుంచి 15,500 16,000 డీలక్స్లు అండి. 273 కానీ కుబేరా కానీ. ఇంకా బ్యాడిగి రకాలు 355 బ్యాడిగి నాకు డీలక్స్ అయితే కనపడలేదు కానీ మీడియం మీడియం బెస్ట్ కనపడేయండి. 12,000 నుంచి 15,000 క్వాలిటీలు. ఏదైనా బెస్ట్ అయితే 16, 16,500 జరుగుతున్నాయి. డీలక్స్లు అయితే దాని రేటు వేరు, 17 పైన జరుగుతున్నాయండి. సింజెంటా బ్యాడిగి కూడా మీడియం క్వాలిటీలు 11,000 కాడి నుంచి 12,000 మీడియం జరిగితే 12 నుంచి 13,000 మీడియం బెస్ట్లు, 13,000 నుంచి 14,000 బెస్ట్ అండి. 14 నుంచి 14,500 సూపర్గా క్వాలిటీ అయితే సింజెంటా బ్యాడిగి 15,000 అండి డీలక్స్ క్వాలిటీ. ఇంకా 2043 పెద్దగా సేల్స్ ఉండట్లేదండి, క్వాలిటీలు కూడా ఉండట్లా. 10,000 కాడి నుంచి 12,000 13,000 రకాల మార్కెట్లో ఉండి అంటే అటు మీడియం మీడియం బెస్ట్ 14,000 దాకా బాగుంటే 15,000 బెస్ట్లు ఆ క్వాలిటీలో ఉండి పైన క్వాలిటీలు ఉండట్లే, సేల్స్ కూడా అనిపించలేదండి 2043 మాత్రం. ఇంకా సీడ్ రకాలు డీడీ చూసుకుంటే కర్నూలు డీడీ మార్కెట్లో ఇంకా పెడతలేదండి. ఇంకా 341 విషయానికి వస్తే క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్లు ఎక్కువగా కనపడుతున్నాయి, మీడియం మీడియం బెస్ట్లు కనపడుతున్నాయి. 12,000 కాడి నుంచి 13, 13,500 మీడియం జరిగితే 13,500 కాడి నుంచి 15,000 మీడియం బెస్ట్లు, బెస్ట్ అయితే 15 నుంచి 16, డీలక్స్లు అయితే 16 నుంచి 17 దేశవాళండి. భద్రాచలం అయితే 16,000 కాడి నుంచి జరుగుతున్నాయి 341. ఇంకా నెంబర్ 5 విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 13 కానించి 14,000 దాకా మీడియం జరిగితే 14 కానించి 15 మీడియం బెస్ట్లు, 15 నుంచి 16, 16,500 బెస్ట్లు, 16,500 కానించి 17 డీలక్స్లు అండి. సూపర్ క్వాలిటీ అయితే 17,000 పైన 17,500 దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి దేశవాళ టైప్ అయితే. ఇవండి ఎరుపు రకాలైతే చాలామంది కూడా బుల్లెట్ కూడా అటు బుల్లెట్ కానీ బంగారం కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. లోయెస్ట్ చూసుకుంటే 11, 12,000 కానించి హైయెస్ట్ 16,000 అనుకోవాలి క్వాలిటీ ఉంటే. ఇవండి ఎల్లో మిర్చి అయితే మార్కెట్లో ఇంకా పెడతలేదు. ఇంకా పోతే తాళండి, తాళ్ళు చూసుకుంటే తేజ తాళైతే నాన్ ఏసీ తాళైతే 6,000, 7,000, 8,000 జరుగుతున్నాయి. ఏసీ తాళైతే 8,000 కాడి నుంచి ఇలా 11,000 దాకా జరిగినాయండి. మీరు చూడొచ్చు నెక్స్ట్ వీడియోలో కొన్ని రకాలు రైతుల అవగాహన తీసుకురావటానికి, తమ దగ్గరున్న సరుకులు మీరు వ్యత్యాసం చూసుకోవటానికి వీడియోలు తీయడం జరుగుతుంది. మరొకసారి ఈరోజు మార్కెట్ మచ్చుల టయానికి ఎట్లా ఉందనేది కూడా మళ్ళీ రిపీట్ చేయడం జరుగుతుంది. రైతుల కోసం చేస్తున్నాను, మర్చిపోకుండా చూడండి వీడియో. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా సీడ్ రకాలన్నీ కూడా సీడ్ తాలు నాన్ ఏసీ తాలు అయితే అటు 3500, 4,000 కాడి నుంచి 6,000 దాకా జరిగితే, రంగు తాలు ఏసీ తాలు బాగుంటే కనుక 6,000 కాడి నుంచి 7,000, 8,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా 34 తాలు నాన్ ఏసీ తాలు అయితే 4,000, 5,000, 5,500, 6,000 దాకా జరిగితే, అదే ఏసీ తాలు అయితే 6,000 నుంచి 7,000, 7,000 కాడి నుంచి క్వాలిటీని బట్టి రంగు తాలు దాన్ని బట్టి అయితే జరుగుతుందండి. టోటల్గా చూసుకుంటే ఈ వారం 5 రోజులు మార్కెట్ జరిగింది. తర్వాత 3 రోజులు వరుసగా సెలవు. మళ్ళీ మంగళవారం నుంచి మార్కెట్లో ఏ విధంగా సరుకులు వస్తున్నాయి, ఎంత సరుకులు వచ్చినాయి, రకాలు ఏ రకాలు పెట్టారు, ఏ విధంగా జరిగింది అనేది మళ్ళీ మీకు మంగళవారం మార్కెట్ ధరలతో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీద మీరు మీ అభిప్రాయం తెలియజేయండి కామెంట్ రూపంలో. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వటం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి నలుగురికి. ఇక్కడి నుంచి ఏంటంటే ఏసీ మార్కెట్ ధరలు అనేవి అప్ అండ్ డౌన్లో నడుస్తుంటే మీకు ఎంతో ఉపయోగపడుద్ది అని చెప్పేసి కోరుతూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.